అట్నే ఉంది కదా అందుకని.
ముందు ఈ చెన్నై తీసేసి చెన్నై తీయాలి.
చెన్నై కట్ అయ్యి కట్ చేసి తీయాలి. ఆషిక్ ఏమన్నా ఫోన్ చేయి వాళ్ళు కరెంట్
అందుకు
డెబ్బై ఎనభై ఏళ్ళు ఉండదు నీకు సర్వీస్.
మంటలు ఎట్టొచ్చినాయా కరెంటు తీగల మీద ఊగిపోయినాయా? నేను ఆడి నుంచి వస్తుంటే ఒకసారి ఊగినాయి తీగలు.
కృష్ణయ్య ఆడ కూర్చోండాడు ఒక్కడే.
కరెంట్ పోలేదు అయినా కూడా.
కరెంటు పోలా.
బాల ఒకసారి ఊగి మంట.
ఆషిక్ ఏమన్నా ఫోన్ చేయి వాళ్ళు కరెంట్
అందుకు
డెబ్బై ఎనభై ఏళ్ళు ఉండదు నీకు సర్వీస్.
అట్నే ఉంది కదా అందుకని.
ముందు ఈ చెన్నై తీసేసి చెన్నై తీయాలి.
చెన్నై కట్ అయ్యి కట్ చేసి తీయాలి.
వంద సంవత్సరాల పైన.
అసలు ఒక్కటి ఉండి కూడా తెలుసు అయ్యి.
మంటలు ఎట్టొచ్చినాయా కరెంటు తీగల మీద ఊగిపోయినాయా? నేను ఆడి నుంచి వస్తుంటే ఒకసారి ఊగినాయి తీగలు.
కృష్ణయ్య ఆడ కూర్చోండాడు ఒక్కడే.
కరెంట్ పోలేదు అయినా కూడా.
కరెంటు పోలా.
బాల.
విజేత కంటి వైద్యశాల ప్రపంచ ప్రఖ్యాత కంటి వైద్య సంస్థలలో గ్లకోమా, రెటీనా, కాటరాక్ట్, లాసిక్ విభాగాలలో ట్రైనింగ్ పొంది గత పదిహేను సంవత్సరాలుగా nellore లోని అన్ని ప్రముఖ కంటి హాస్పిటల్స్లో పనిచేసి కొన్ని వందల I camps, అవగాహన సదస్సులలో పాల్గొని కొన్ని వేల కంటి ఆపరేషన్లు దిగ్విజయంగా నిర్వహించిన డాక్టర్ హజరత్ కుమార్ ఇప్పుడు తమ వైద్య సేవలు విజేత కంటి హాస్పిటల్ నందు ప్రజలకు అందిస్తున్నారు. సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, బృందావనం, nellore.